హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు మా ఇంట్లో నేను పాలకూర పప్పు చేశాను. సో నా స్టైల్లో పాలకూర పప్పు ఎలా చేస్తానో మీకు చూ మీకు కూడా చూపిస్తాను. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పెళ్లి తర్వాత నేను చేసిన ఫస్ట్ పప్పు. సో ఇదే నాకు బాగా పర్ఫెక్ట్గా కూడా వచ్చిందండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి పాలకూర. ఫస్ట్ మనం నేను వచ్చి ఒక కట్ట తీసుకున్నానండి. కొంచెం మీడియం సైజ్ కట్టే, మరీ పెద్దది కాదు. సో ఫస్ట్ నేను ఫస్ట్ చేసినప్పుడంతా పెద్ద పెద్ద ఆకులు వేసేసేదాన్నండి అలానే. సో అది నాకు ఎక్కువ మెదిగినట్టు అనిపించట్లేదు. సో అందుకని ఈసారి చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసుకున్నాను. సో ఇలా వేసుకోవడం వల్ల బాగా మనకి ఉడికినట్టు ఫ్ర భిన్న మెదిగినట్టు అనిపిస్తుందండి. సో అందుకని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఒక ఒక హాఫ్ వచ్చి చిన్న పీసెస్, ఇంకో హాఫ్ వచ్చి పెద్ద పీసెస్ తీసుకున్నాను. పెద్ద పీసెస్ కర్రీలోకి అండ్ చిన్న పీసెస్ వచ్చి తాలింపులోకి వేద్దామని తీసుకున్నానండి. తర్వాత ఒక పచ్చి మ్యాంగో, పుల్లగా ఉంటుంది కదా అది మ్యాంగో ఒక హాఫ్ తీసుకున్నాను, ఒక సైడ్ పార్ట్ మాత్రమే. సో టమాటోస్ వచ్చి ఒక ఫోర్ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఫోర్ కట్ చేసుకున్నాను. ఇది వచ్చి రాక్ సాల్ట్, సో కల్లుప్పు అయితే బాగుంటుంది టేస్ట్ అని. ఇది ఇది ఎండుమిర్చి వచ్చి తాలింపుకండి, కరివేపాకు కూడా తాలింపుకే, ఆవాలు తాలింపు కోసము, చింతపండు పప్పులోకి వేయడానికి, కందిపప్పు ఒక thirty to forty five minutes నానబెట్టుకున్నానండి. So పాలకూర పప్పులోకి నేను టమాటోస్ కూడా వేస్తానండి. నాకు ఎప్పటి నుంచో అలవాటు. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా అలానే చేశాను, టేస్ట్ కూడా బాగా వచ్చింది. సో ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లోకి వేసి కొద్దిగా రాళ్ళుప్పు వేసి, కొద్దిగా పసుపు వేసి, తర్వాత చింతపండు, పాలకూర, టమోటా అన్నీ వేసేసుకోవాలండి. ఇది నాది కుక్కరు, పెద్ద కుక్కర్లో రైస్ పెట్టేశాను. సో దీంట్లో బాగా ఫుల్ అయిపోయింది. మీకు ఒక సజెషన్ అండి, ఎప్పుడు మరీ ఇంత ఫుల్గా పెట్టకూడదు, ఇది ఎక్స్ప్లోడ్ అయ్యే ఛాన్స్ ఉంది, పేలిపోతాయి. ఒక్కొక్క నేను యూట్యూబ్ షార్ట్స్లో చూశాను. సో నాకు మళ్ళీ గుర్తొచ్చింది. సో ఇంకా నుంచి అలా పెట్టకూడదని డిసైడ్ అయ్యాను. సో మరీ ఇంత ఫుల్గా పెట్టకూడదు. సో నేను మర్చిపోయి పెట్టేశాను, నాది పెద్ద కుక్కర్లో రైస్ పెట్టడం వల్ల. సో మనం పెద్దగా తరుక్కున్న టమాటాసు ప్లస్ ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. సో ఒక ఫోర్ విజిల్స్ పెట్టానండి, బాగా అయిపోయింది. సో ఫుల్ అయిపోవడం వల్ల నేను వేరే గిన్నెలోకి వేసుకొని పప్పు గిత్తెతో బాగా ఎనిపేసుకున్నానండి. తర్వాత తాలింపు కోసం ఆయిల్ పెట్టుకొని కొంచెం ఆవాలు వేసి, దాని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి దాంట్లో తాలింపు వేసేసానండి. సో మీకు ఎప్పుడు చెప్పినట్టే తాలింపు వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త అండి. కరివేపాకు పచ్చిది మనం క్లీన్ చేసుకుంటాం కదా, వాటర్ ఉంటుంది. సో అది మన మీద ఎగరడానికి ఛాన్సెస్ ఉంది. తర్వాత చిన్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను, హాఫ్ చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసేసుకొని మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. నేను ఎక్కువ ఫ్రై చేయను రెడ్గా, నాకు అంత నచ్చదు తాలింపులోకి. సో కొంచెం మీడియంగా ఫ్రై చేసేసి మళ్ళీ మనం పప్పు ఎనిపేసుకున్నాం కదా, దానంతా దాంట్లోకి వేసేసి తర్వాత పెట్టుకునేసాను. సో దీన్ని నేను టేస్ట్ కూడా చూసానండి. మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అప్పలం వేసుకొని వేడి వేడి రైస్లోకి తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు డిఫరెంట్గా ట్రై చేస్తే ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.